Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
శ్రీవారి లడ్డు వివాదంలో చంద్రబాబు నాయుడు చేసిన పాపాన్ని ప్రక్షాళన చేసేందుకు ఆత్రేయపురం మండలం వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో మాజీ శాసనసభ్యులు శ్రీ చిర్ల జగ్గిరెడ్డి గారు ప్రత్యేక పూజలో పాల్గొన్నారు. ముందుగా కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయంలో దర్శనం చేసుకుని అక్కడి నుండి తిరుపతి నుండి తీసుకువచ్చిన లడ్డూలను తల మీద పెట్టుకుని వెంకటేశ్వర స్వామి గుడి మాడవీధుల్లో ఒక ప్రదక్షిణ చేసి అనంతరం స్వామివారిని దర్శించుకుని ఆలయం బయట మీడియా సమావేశంలో పాల్గొన్నారు.
గోవింద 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 గోవింద. ఇప్పటి వరకు మరి తిరుమల తిరుపతి దేవస్థానంలో మరి ప్రసాదాల్లో కలిపే కార్యక్రమం చేయలేదు. కేవలం మీ రాజకీయ పప్పం గడుపుకోవడానికి మీరు ఇట్లాంటి మాటలు మాట్లాడడం సబబు కాదు. తిరుమల యొక్క బ్రాండ్ని ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు చిత్తూరులో పుట్టి ఇవాళ దాన్ని పాడు చేస్తున్నారని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. మీరెన్ని ఆగడాలు వేసినా మరి ఏదైతే తిరుమల యొక్క విశిష్టత ఎక్కడికి కూడా పోదు. ఎందుచేతంటే మరి చంద్రబాబు నాయుడు గారు ఎన్ని తప్పుడు ఆరోపణలు చేసినా ఇవాళ కూడా తిరుమలలో 3,50,000 లడ్డూలు తక్కువ కాకుండా అమ్ముడవుతున్నాయంటే నేను ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం మొత్తం ఉన్నటువంటి వెంకటేశ్వర భక్తులు అందరూ నిన్ను చీకొడుతున్నారన్న విషయాన్ని గ్రహించాలని కోరుతున్నా. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు, మరి ఏదైతే ఈ తిరుమలలో వచ్చిన నెయ్యి మరి కలుషితమైన నెయ్యి ప్రసాదాల్లో కలిపేసామని చెప్తున్నారు. మరి లోకేష్ అనేటువంటి వాడు మీ అబ్బాయేనా అని అడుగుతున్నాను. ఆయన ఒక ట్వీట్ ఇచ్చారు. ఆ ట్వీట్లో మరి అందులో ఉన్నటువంటి మరి ఏదైతే అధికారులు చూసినటువంటివి మేము పక్కన పెట్టాం, అవి ఇందులో కలపలేదని చెప్పి లోకేష్ గారు ట్వీట్ ఇచ్చారు. మరి ఆయన కూడా ట్విట్టర్లో మరి ట్వీట్ చేసిన సంగతి మీ అందరికీ కూడా తెలుసు. నేను అడుగుతున్న నారా చంద్రబాబు నాయుడు గారిని, జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల తిరుపతి దర్శనం చేసుకోవడం అంటే మీరు భయపడిపోతూ ఉన్నారు. అక్కడున్న భూమన కరుణాకర్ రెడ్డి గారు మరి ఆపద మొక్కుల వాడు కదా, దేవుడు కదా, క్షుద్ర రాజకీయాలు చేస్తున్నారు, ఇక్కడ మొక్కుబడి చెల్లించుకుందామని చెప్పి వస్తే ఆయన మొక్కుబడి దగ్గర దరిదాపులు కూడా మొక్కుకోనివ్వట్లేదు. మరి అలాగే మేము అడుగుతున్నాం, లోకేష్ గారు మీ బిడ్డగా ఈ రాష్ట్ర మంత్రిగా ఉండి మరి అక్కడ ప్రసాదాల్లో ఎటువంటి తప్పు జరగలేదనేటువంటి మాట అధికారుల ట్యాంకర్లు కలపలేదని ఆయన ట్వీట్లోనే ఇచ్చిన తర్వాత మీరు ఏ రకంగా దీన్ని మళ్ళీ కలిపేశారని మీరు చెప్తున్నారు. అంటే తండ్రిది ఒక బాట, తనయుడిది ఒక బాట అని అడుగుతున్నా. నీకేదైనా వెంకటేశ్వర స్వామి నిజంగా భక్తి ఉంటే మరి లోకేష్ నెత్తి మీద చేయబెట్టి తిరుమల తిరుపతి కొండ మీద మీరు కలిపారో లేదో తేల్చి చెప్పగలరా అని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అడుగుతున్నాం. మరి అలాగే అధికారులు సిట్టు వేసామని చెప్తున్నారు. అంటే విచారణ చేయాలి, దేనికైనా విచారణ చేసి దాని మీద వచ్చిన విషయాల్ని ప్రజలకు తెలియచేయాలి. ముఖ్యంగా విచారణ చేసే ముందే ఈ రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారు ఆ ప్రసాదం కలుషితం అయిపోయింది, కలిపేశారు, అది ఇది అనేటువంటి మాట చెప్తున్నారు. ఆ టైంకి మీరే ముఖ్యమంత్రిగా ఉన్నది ఒకటో పాయింట్ అయితే, రెండో పాయింట్ మరి ఏదైతే మరి ఎప్పుడో మరి సుమారు 2 నెలల క్రితం ఈ నివేదికలన్నీ వస్తే అప్పటి నుంచి మీరు తిరుమలలో మరి టెస్ట్ చేయకుండా ఒకవేళ ఎవరైనా మరి ప్రసాదాల్లో నెయ్యి కలిపి ఉంటే వారి మీద మీరు ఇప్పటివరకు ఎందుకు సస్పెన్షన్ చేయకుండా మీరు నిమ్మక నీరెత్తినట్టు ఉన్నారని చెప్పి మేము మిమ్మల్ని ఇవాళ మరి సభాముఖంగా ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి అలాగే ఇవే కాకుండా ఇంకా ఉన్నటువంటి అనేక విషయాల్లో మరి ఉన్నటువంటి ఎవరైతే ఎన్డీడీబీ చైర్మన్గా ఎవరైతే ఉన్నారో మరి మనీషా అనేటువంటి ఆమె, అలాగే పాత వర్ష జ్యోతి అని చెప్పి పాత చైర్మన్గా ఎన్డీడీబీకి పాత చైర్మన్గా ఉన్నటువంటి వారిని మీరు నివేదికకి పంపించే ముందే మీరు తిరుమలలో వారితో మీటింగ్ పెట్టుకుని మంతనాలు చేసి మీకు అనుకూలంగా రిపోర్టులు తెప్పించుకునే కార్యక్రమం చేస్తున్నారన్న సంగతి అందరికీ తెలుసు. ఇవాళ ఒక్క కామన్ సెన్స్ పాయింట్ అడుగుతున్నా, అదేమిటంటే ఏదైనా జిల్లా కోర్టులో ఇబ్బంది వస్తే హైకోర్టులో వేసుకుంటాం, హైకోర్టులో ఇబ్బంది వస్తే సుప్రీంకోర్టులో వేసుకుంటాం. ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో మీరు ఇందులో కల్తీ జరిగిందని మీరు అనౌన్స్మెంట్ ఇచ్చేసి మళ్ళీ మీరు సిట్ అంటే సిట్టు, స్టాండ్ అంటే స్టాండ్ ఉన్న అధికారుల్ని మరి విచారణ చేయమని అడుగుతారని అడుగుతున్నా. ఎక్కడైనా కలెక్టర్ జడ్జి ఒక స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత కింద ఎంఆర్ఓ వచ్చి దాన్ని సరిచేస్తారా అని అడుగుతున్నా. మరి చేత మీరు సిట్ అంటే సిట్టు, స్టాండ్ అంటే స్టాండ్ అధికారులు ఎవరైతే ఉన్నారో వారిని వేయించుకునే విచారణ మీద ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి కానీ ఆ సాక్షాత్ ఆ వెంకటేశ్వర స్వామికి కానీ నమ్మకం లేదు. మీకు నిజంగా తిరుమల తిరుపతి దేవస్థానం మీద మీకేమాత్రం అభిమానం ఉన్నా, మీరు నిజంగా హిందూ అయ్యిండి మీరు చిత్తూరులోనే పుట్టుంటే మీరు మరి ఏదైతే మరి ఉన్నటువంటి సిట్టింగ్ జడ్జి చేత మరి సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి చేత కానీ లేదా విశ్రాంత మరి న్యాయమూర్తి చేత కానీ మీరు దీని మీద విచారణ చేయించేటువంటి శక్తి మీకుందా, లేదా సిబిఐకి అప్పచెప్పేటువంటి దమ్ము మీకుందా అని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. మరి అలాగే ఏదైతే హెరిటేజ్ రేట్లు పెంచుకోవడానికి మీరు చేసిన కార్యక్రమం ప్రజలందరికీ కూడా తెలిసింది. అలాగే మరి ఏదైతే రాష్ట్రం దాటి టీడీపీ బ్రాండ్ ఉన్నటువంటి టీటీడీ బ్రాండ్ మరి ముఖ్యమంత్రిగా మీరు 100 రోజుల్లో సాధించిన ఘనతను అడుగుతున్నా. 100 రోజుల్లో ఎటువంటి హామీలు మీరు నిలబెట్టలేదు సరికదా, ఈరోజు సాక్షాత్తు కలియుగ దైవంగా ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామిని కూడా మీరు కించపరిచే విధంగా, ఆ ప్రసాదాల్ని మరి అవమానపరిచే విధంగా మీ యొక్క ధోరణి ఉంది అని చెప్పి సందర్భంగా మనవి చేస్తూ ఉన్నా. ఇప్పటికి కూడా మీ దగ్గర ఉన్నటువంటి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు ఆయన బయటకు వచ్చి మరి టీటీడీలో కోట్లాది మంది ప్రజల యొక్క మనసుల్ని బాధపెట్టి ఏదైతే మనందరం కలియుగ దైవుడిగా భావించేటువంటి మరి ఏడుకొండల వెంకటేశ్వర స్వామి యొక్క లడ్డు మీద స్వయంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక నింద వేసి దాన్ని మరి ఏదైతే ఒక నింద వేసి మరి దాన్ని ఆ ప్రసాదాన్ని అవమానించే విధంగా మరి మాట్లాడారో దాన్ని ఖండిస్తూ, మీరు ఎన్ని తప్పుడు కార్యక్రమాలు చేసినప్పటికీ కూడా తిరుపతి లడ్డు యొక్క విశిష్టత ఎక్కడికి కూడా పోదు. అదేవిధంగా అదే బాటలో ప్రయాణం చేసి వాడపల్లి వెంకటేశ్వర స్వామి యొక్క దేవస్థానంలో కూడా గతంలో బయట నుంచి లడ్డూలు తెచ్చేటువంటి పరిస్థితి ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో ఇక్కడ కూడా మరి వాడపల్లి లడ్డూలు కూడా తిరుపతిలో చేసిన విధంగానే చేసే విధానాన్ని మొట్టమొదటి మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోనే ప్రవేశపెట్టామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, ఈరోజు కోనసీమ తిరుపతిగా బాసిల్లుతున్న వాడపల్లి మరి 3 కోట్ల ఆదాయం ఉన్నటువంటిది 25 కోట్ల రూపాయల ఆదాయాన్ని తీసుకెళ్లిన ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తున్నాం. ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఏదైతే ఒక అపవాదాన్ని మోపి మరి ఆయన చేసినటువంటి తప్పుడు పనులు బయటికి రాకుండా జగన్మోహన్ రెడ్డి గారి మీద నెట్టి మరి ఫలితాన్ని పొందాలనే ప్రయత్నం ఆయన చేస్తున్నారు. కానీ అందరూ కూడా మరి దేవుడి ముందు చిన్నవారమే. ఏదైతే మీరు రాజకీయాలు చేయడం మాకు అభ్యంతరకరం కాదు, కానీ మరి ఏదైతే మీరు నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మరి దర్శనం చేసుకుంటానంటేనే, తిరుమల తిరుపతి దర్శనం చేసుకుంటానంటేనే మీరు కంగారు పడిపోయి భయపడిపోయి ఈరోజు ఆయన్ని దర్శనాలకు వెళ్లకుండా నివారించే కార్యక్రమం మీరు చేస్తూ ఉన్నారు. మరి ఆయన్ని మీరు డిక్లరేషన్ ఇచ్చి వెళ్ళాలని అడుగుతున్నారు. మరి ఏదైతే గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నారు కనుక మరి హిందూ సాంప్రదాయాలను పక్కన పెట్టి వెళ్ళారని మీరు చెబుతున్నారు చంద్రబాబు నాయుడు గారు. మరి మేము అడుగుతున్నాం, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసి పాదయాత్ర అనంతరం తిరుపతి కొండ మెట్లెక్కి మరి వెళ్ళినప్పుడు ముఖ్యమంత్రి మీరా ఇంకెవరైనా అని అడుగుతున్నాం. మరి ఆ సందర్భంలో మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి ఎందుకు మీరు అడ్డగించలేకపోయారని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అడుగుతున్నాం. అలాగే మరి నిన్న కాక మొన్న ఎవరైతే హోమ్ మినిస్టర్ గారు వెళ్ళారు, వారు కూడా చెప్పారు. మరి వారు కూడా వేరే వేరే మతానికి చెందిన వారు అయినప్పటికీ వారు వెళ్ళి దర్శనం చేసుకుని రావడం జరిగింది. మరి వారందరినీ మరి మీరు ఎలవ్ చేసి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క తిరుపతి లడ్డూలో మీరు చేసిన తప్పుల్ని ఎంచి చూపుతున్నాడు, ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి అండగా నిలబడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ఇంకా అంతమొందించాలంటే ఒక్క తిరుపతి దేవస్థానం మీద ఏదో అపచారం జరిగిందని నింద వేస్తేనే కానీ సాధ్యపడదని తెలుసుకున్న నారా చంద్రబాబు నాయుడు గారు ఒక దెబ్బకే రెండు పిట్టలున్న చందంగా మరి ఈ లడ్డు యొక్క అమ్మకాల విషయంలో మరి హెరిటేజ్ నెయ్యిని అందులో చొప్పించడం కోసం ఏదైతే టెండర్లు పెట్టి మరి ఎవరు తక్కువకేస్తే L1 ధరలకు ఇచ్చేటువంటి సాంప్రదాయం కొనసాగుతూ ఉంటే ఆ రేటు పెంచుకోవడం కోసం ఇవాళ ఒక నింద జగన్మోహన్ రెడ్డి గారి మీద వేసి రేపు హెరిటేజ్ వారికి అప్పచెప్పే కార్యక్రమం చేయాలని వారు ప్లాన్ చేస్తున్నారని చెప్పి మేము మనవి చేస్తున్నాం. మరి అలాగే మరి ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇప్పటికి కూడా చంద్రబాబు నాయుడు గారు ఆయన తప్పు చేశారు. ఆ తప్పుని మరి ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నటువంటి అధికారులు అందరి చేత చేయించే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. కోట్లాను మంది ప్రజల యొక్క మనోభావాలు దెబ్బతింటూ ఉన్నాయి. ఎంతోమంది నాన్ వెజిటేరియన్ తినకుండా వెజిటేరియన్తో ఉన్నటువంటి వాళ్ళంతా ఉన్నారు. అటువంటి వాళ్ళంతా తిరుపతి వెళ్ళి వస్తూ ఉంటారు. ఇవాళ మీరు ఒక్క మీ రాజకీయం కోసం ఎవరైతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మరి వెజిటేరియన్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా మరి ఈరోజు మీరు నాన్ వెజిటేరియన్గా మార్చేసామనే మాట మీ నోటితో చెప్పడానికి మీకు సిగ్గేయట్లేదా అని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. ఈరోజు తిరుమల తిరుపతి బ్రాండ్ని మరి నారా చంద్రబాబు నాయుడు గారు పాడు చేస్తున్నారు, ఎప్పటికైనా కట్టిపెట్టండి అని చెప్పి మేము అడుగుతున్నాం. అలాగని విచారణ విషయంలో నిన్న కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెడితే మీరు మరి వారు మాట్లాడిన తర్వాత మాట్లాడి మీరు చెప్తున్నారు, ఆ నెయ్యి ఇప్పుడు కూడా లడ్డూల్లో కలిపేమనే మాట మీరు ఒక ముఖ్యమంత్రిగా మాట్లాడుతున్నారు. మరి ఏదైతే తిరుమల తిరుపతిలో ఒక వ్యవస్థ ఉంది, ఎవరు కాంట్రాక్ట్ వచ్చినా గడిచిన 25వ తారీఖున కాంట్రాక్ట్ వస్తే 8 ట్యాంకర్లు మరి పంపిణీ చేయడం జరిగింది. 8లో 4 ట్యాంకర్లు మొట్టమొదటిగా వచ్చినప్పుడు వాటిని తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్న టెక్నీషియన్స్ కూడా 3 టెస్టులు చేసి అవి మరి పరిణామాలకి ప్రమాణాలకు అనుగుణంగానే ఉన్నాయని సర్టిఫై చేసిన తర్వాత ఆ 4 కూడా మరి ప్రసాదాల్లో కలపడం జరిగింది. మళ్ళీ రెండో కన్సైన్మెంట్ వచ్చిన తర్వాత ఆ 4 మరి తిరుమలలో ఉన్నటువంటి ల్యాబ్ టెక్నీషియన్స్ ముగ్గురు చెక్ చేస్తే అవి తేడాగా రావడం వల్ల వాటిని పక్కన పెట్టి దాన్నే ఎన్డీడీబీ కూడా పంపించే కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నటువంటి అధికారులు చేశారు. ఆల్రెడీ కొన్నటువంటి టెక్నీషియన్ రిజెక్ట్ నా పేరుతో ఇక్కడ ఉద్యోగాలు చేసేటువంటి వారిని, ఇక్కడ వంటలు సక్రమంగా చేసేటువంటి ఒక ఆడావిని కాళ్ళు పట్టుకున్నా కనికరించకుండా 25,000 మరి మెయిన్ కుక్గా ఉండి 25,000 రూపాయలు డ్రా చేస్తున్నటువంటి ఒక మహిళ మీద మీరు అక్క తీర్చుకోవడంగా మీ ప్రభుత్వం ఇవాళ అధికారంలోకి వచ్చిందని అడుగుతున్నా. అలాగే మంగ అనేటువంటి వ్యక్తి, ఆ అమ్మాయి కూడా మరి ఏదైతే ఇక్కడ సేవ చేసుకునేటువంటి వారిని పార్టీ రంగు పులిమి మీరు వారిని తొలగించే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. గతంలో మీ టైంలో వేసినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారిని కూడా మా పేరు చెప్పి తొలగించి ఇవాళ అమ్మకాలకు తెరతీశారన్న సంగతి అందరికీ తెలుసు. వాడపల్లి మీద మాట్లాడట్లేదు కానీ నియోజకవర్గంలో ఉద్యోగస్తులు ట్రాన్స్ఫర్ల దగ్గర మొదలుపెట్టి ఇసుక రీచ్లో 10,000 ఉన్నటువంటి దాన్ని 20,000 అంటే ఉచితం అంటే 20,000 అని చెప్పి తెలుగుదేశం పార్టీ నాయకులు చేస్తున్నటువంటి బాగోతాలు తెలియనివి కావు. ఇంకా బాడీ ట్రస్ట్ రాలేదు. తప్పనిసరిగా మరి ఏదైతే వాడపల్లి దేవస్థానం మన నియోజకవర్గానికే కీర్తి, మన నియోజకవర్గానికి ఒక కీర్తి ఇచ్చినటువంటి దేవస్థానం, అట్లాంటి దేవస్థానాన్ని రాజకీయాలకు నిలయంగా చేసి పాడు చేయొద్దని చెప్పి ఇవాళ కోరుతున్నాం. రాబోయేటువంటి కాలంలో నిగ్గు తేలుస్తామని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మనవి చేసుకుంటూ, మరి దానికి ప్రతీకగానే ఈ రోజున తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూ మీద ఎవరు ఎన్ని అపవాదులు వేసినా ఏడు కొండల వాడిని ఏమీ చేయలేరు. ఇవాళ ఎక్కువ లడ్డూలు అమ్ముడవుతున్నాయనేటువంటి దానికి ఇది ఒక ప్రత్యక్ష ఉదాహరణ. చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న తప్పు అనేటువంటిది ఈ రాష్ట్ర ప్రజలు లడ్డూలు కొనడం ద్వారా నిరూపించారు. 3,50,000 లడ్డూలు ఒక రోజుకు అమ్ముడు పోతున్నాయనే విషయాన్ని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తూ, జగన్మోహన్ రెడ్డి గారి ఈ నియోజకవర్గంలో 66 దేవస్థానాలు తిరుమల తిరుపతి దేవస్థానాన్ని తీసుకొచ్చి, అలాగే ఏదైతే మరి ఎంతో మందికి ధూపదీప నైవేద్యాల కార్యక్రమం రాజశేఖర టైంలో చేసి ఇవాళ వారు ఉత్తమ ముఖ్యమంత్రులుగా పేరు తెచ్చుకున్నారు. మీరు కూడా మీ తప్పుని బహిర్గతంగా ఒప్పుకోండి, తప్పులేదు. అంతేగాని మీరు చేసిన తప్పుని ఇవాళ మిగిలినటువంటి పార్టీ నాయకుల మీద కూడా చెప్పించి వారందరూ మిమ్మల్ని తిట్టుకుంటున్నారు. ఈయన తప్పు చేసింది కాక మా చేత ఇటువంటి అపచారాలు చేయిస్తున్నాడని, కాబట్టి వారు కూడా మిమ్మల్ని మెచ్చుకుంటారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమంలో మరి పాలు పంచుకున్న వారందరికీ మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.